ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పిఠాపురం నియోజకవర్గంలో రాబోవు అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయటం ఖాయమని పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ మరియు పిఠాపురం మున్సిపల్ కో ఆప్షన్ సభ్యులు రాష్ట్ర YSR Congress party executive council secretary Gandepalli Bobby పేర్కొన్నారు. రాష్ట్ర YSR Congress party executive council సెక్రటరీగా సీనియర్ రాజకీయ నాయకుడు పిఠాపురం మున్సిపల్ కో ఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఈ మేరకు పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో గండేపల్లి బాబీకి అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షత వహించగా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
జిల్లాకి ఆయన ప్రెసిడెంట్గా ఉండడం, ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుస్తూ చాలా క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న సమయంలో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హఠాన్ మరణం ఎంతగానో కలిసివేసింది అప్పట్లో.
నాయకత్వం వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం.
ఖలీల్ గారు,
జై జగన్, జై జగన్.
నాయుడు ఎలా చూడు నాయుడు. Okay sir, okay.
కూడా ఆ పక్కన దిగితే మళ్ళీ ఈ పక్క నుంచి వచ్చి అందరూ కూడా గార్లెండ్ చేయడం.
వచ్చండి వచ్చండి.
ఆయుష్ పిఏ అయితే.
దయించి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ
అది చాలమ్మా.
రావాలి అందరూ కూడా. బాబు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, నియోజకవర్గ కమిటీ, మహిళలందరూ రండి అమ్మా.
మహిళలందరూ వచ్చారంటే మళ్ళీ తొక్కులాటలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మహిళలందరూ వచ్చేయండి.
అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పార్టీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా నన్ను నియమించిన దానికి పూర్తి సహకారం అందించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి పార్టీకి సుదీర్ఘకాలంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పట్ల నిబద్ధతతో నేను పనిచేసిన తీరుకు నన్ను ఈరోజు గుర్తించి నూతనంగా ఏర్పాటైన స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, ఇదివరలో పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఏనాడు కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీ, దాన్నే పాలిట్ బ్యూరో అంటారు. అది ఉన్నత స్థాయి నాయకులతో, రాష్ట్ర నాయకులతో అది ఒకటే ఉండేది. ఈసారి పార్టీలో సీనియర్లను గుర్తించి వారికి కూడా విధాన నిర్ణయాల్లో తగు పాత్ర కల్పించాలని స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మరియు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో రెండు బాడీలు నియమించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీకి నిస్వార్థంగా సేవలు చేస్తున్న సీనియర్ నాయకులను గుర్తించి ఇందులో నియమించడం, వీరిని జగన్మోహన్ రెడ్డి గారితో అప్పుడప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి వీరి అభిప్రాయాలు తెలుసుకుంటూ దాని ప్రకారం పార్టీని నడపాలనే నిర్ణయానికి ఈరోజు పార్టీ రావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా నన్ను ఆ పదవిలో నియమిస్తూ గుర్తింపించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు. అందుకు సహకరించి నన్ను ఈ పదవిలో నియమింపజేసిన వంగా గీతా విశ్వనాథ్ గారికి మనస్ఫూర్తిగా ఆవిడ ఈ నియోజకవర్గ రాజకీయాల్లో ఉన్నంతకాలం ఆవిడకి తోడుగా నిలుస్తానని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేమంతా నిలబడి ఈరోజు వైఎస్ఆర్ నియోజకవర్గ పార్టీ నియోజకవర్గ కేడర్ అంతా ఈరోజు ఇక్కడ వచ్చి నన్ను అభినందించారు. నన్ను ఈ పదవిలో నియమించినందుకు గీతా విశ్వనాథ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా ఈరోజు చేయడం జరిగింది. ఇదంతా ఒకటే మాటిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కలిపి రానున్న రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ జెండా ఎగరేసి తీరుతాం. మేమందరం కూడా నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వైఎస్ఆర్సిపి పార్టీ పటిష్టమైన సంస్థాగత నిర్మాణం చేయాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన.
పార్టీ యంత్రాంగం పటిష్టంగా ఉండాలి. స్టేజ్ బై స్టేజ్ గ్రామ కమిటీ నుంచి మండల, జిల్లా, అదేవిధంగా రాష్ట్రం వరకు కమిటీలు నియమించటం. అంతేకాకుండా గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఈసారి బాగా విస్తరించే విధంగా సీనియర్ లీడర్స్ అందరినీ కూడా, అనుభవం ఉన్న వాళ్ళందరినీ కూడా వారికి కూడా మంచి కమిటీల్లో అవకాశం ఇచ్చి వారికి ఆ స్థాయి ఉండేలాగా ఒక కమిటీల నిర్మాణం ఏర్పాటు చేసి స్టేట్ కమిటీ, జనరల్ కమిటీ ఉంటుంది. అది కాకుండా ఎగ్జిక్యూటివ్ కమిటీ అని ఈ రోజు నూతనంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే state executive, central executive, central executive లో ఎక్స్ ఎంపీలని వాళ్ళని కూడా అందులో మరి పెట్టి వారికి ప్రాధాన్యతనిచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన ఏ అంశాలు ఉన్నా కూడా నేషనల్ కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా అక్కడ చర్చించడానికి, అదేవిధంగా స్టేట్ లో పార్టీ యంత్రాంగము, స్థానికంగా ఉండే పరిస్థితులు, అనేక విషయాలు, ప్రజలకు ఉండే ఇబ్బందులు, ఏ విధంగా ప్రతిపక్షంలో మనం ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ చర్చించడానికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ని ఒకటి ఏర్పాటు చేసి సీనియర్ లీడర్స్ ని ముందు నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, అదే విధంగా అనుభవం ఉన్నవాళ్ళు, ఆసక్తి బాగా ఉండి దీనిలో పార్టీకి ఎక్కువ టైం కేటాయించగలిగిన వాళ్ళు, ఇలా సెలెక్ట్ చేసి మరి కమిటీలు ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాదు, ఎప్పుడూ లేని విధంగా సాధారణంగా గ్రామంలో గ్రామ కమిటీ మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు 6 అనుబంధ సంస్థలు, గ్రామ స్థాయిలో కూడా అనుబంధ సంస్థలు, మండల స్థాయిలో అనుబంధ సంస్థలు, జిల్లా నియోజకవర్గానికి మళ్ళీ ఒక అనుబంధ సంస్థల చైర్మన్లు, మొత్తం అందరినీ కూడా అనుబంధ సంస్థలు 26 అనుబంధ సంఘాలకి ప్రెసిడెంట్లు నియోజకవర్గ స్థాయిలో వేయడం, అదేవిధంగా జిల్లా రాష్ట్రం వరకు ఇదొక విభాగాన్ని పెట్టడం జరిగింది. దీన్ని అన్నింటినీ మనం చూసినట్లయితే ప్రజలకి అత్యంత చేరువగా ఉండడం, అదేవిధంగా గతంలో అనేక పథకాల ద్వారా అనేక మందికి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ, విద్యకి వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఇవన్నీ కార్యక్రమాలు ఒక మంచి ప్రభుత్వం లాగా నడిచి ముందుకు వెళ్ళటం జరిగింది. మరి ఇప్పుడు రాబోయే టైంలో కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి గ్రామంలో ఈ గ్రామంలో ఎట్లా ఉంది, ఏ ఉంది, ప్రజల స్థితిగతులు ఏంటి అనేది చేయడంతో పాటు ప్రతి గ్రామంలో కూడా పార్టీని పటిష్టంగా ముందుకు నడిపించడానికి కార్యక్రమం తీసుకొని ఆ సంస్థాగత నిర్మాణ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన పిఠాపురం నియోజకవర్గానికి మరి మేము ప్రతిపాదించిన వెంటనే, ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గానికి పార్టీ పరంగా స్థానిక సంస్థల్లో వివిధ హోదాల్లో మన నాయకులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, కష్టపడి పనిచేసిన వాళ్ళకి వివిధ రకాలుగా ఏ ఏ కమిటీల్లో ఎవరెవరు ఉండి యాక్టివ్ గా పనిచేయాలనేది నిర్ణయించి మరి ఇచ్చిన వెంటనే మరి ప్రాసెస్ చేసి మాకు పూర్తి సపోర్టు ఇవ్వటం జరిగింది మాకు. అంతేకాకుండా ఇక్కడ స్టేట్ కమిటీ నుంచి ఈ రోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లో పిఠాపురం నియోజకవర్గం నుంచి మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ పార్టీకి ఎంతో చేయటం మాత్రమే కాకుండా పాదయాత్ర ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, పార్టీ మీద గౌరవంతో బాబీ గారు ఉన్నారు. వారికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్ గా ఇచ్చినందుకు పిఠాపురం నియోజకవర్గం నుంచి వారికి హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు నియోజకవర్గంలో అందరూ వచ్చి మరి అభినందనలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరి మాకు ఎప్పుడు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించిన జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ గారు మన బొత్స సత్యనారాయణ గారు, అక్కడ పార్టీ ఆఫీస్ లో కోఆర్డినేట్ చేసిన వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులతో పాటు పెద్దలు గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇవన్నీ ప్రాసెస్ చేసినప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి ఒకటికి రెండు పదవులు ఎక్కువే వచ్చాయి తప్ప ఎక్కడా ఇది మార్చండి అనేది లేకుండా ఇంకా చాలా పదవులు ఉన్నాయి, ఇంకా చాలా పదవులు రావాల్సి ఉన్నాయి. మండల స్థాయిలో రావాలి, జిల్లా స్థాయిలో రావాలి, రాష్ట్ర స్థాయిలో రావాలి. అదే విధంగా అనుబంధ సంస్థల్లో కూడా అన్ని రికమెండ్ చేస్తున్నా అవి కూడా తొందరలోనే వస్తాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తిగా పార్టీ పరంగా పటిష్టంగా చేయటం కోసం మాకు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించారు. అంతేకాకుండా బూత్ స్థాయిలో బూత్ కమిటీ మెంబర్స్ ని కూడా మొత్తం అన్ని మండలాలు 2 మున్సిపాలిటీలో కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవందరూ కూడా నేషనల్ స్టేట్ కమిటీ నుంచి కింద వార్డు కమిటీ వరకు కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని వీళ్ళంతా కూడా వర్క్ షేర్ చేసుకుని అందరూ కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్లడంతో పాటు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరొకసారి బాబీ గారిని హృదయపూర్వకంగా మేము అందరం అభినందిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. రైతులు అనేక అష్ట కష్టాలు పడటం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, కొనుగోలు కేంద్రాలు లేవు, అదే విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు. మొన్నటి దాకా ఇంకా ఇంకా యూరియా ఫ్రీగా ఎవరికి అందరికీ అవైలబుల్ లేని పరిస్థితి ఇప్పటికీ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మొన్ననే సెరికల్చర్ రైతులందరూ కూడా ఇబ్బంది పడడం జరిగింది. మొన్న మిర్చి రైతులు ఇబ్బంది పడడం జరిగింది. మరి మొన్న బొప్పాయి రైతులు కూడా దుర్గాడ అటువంటి గ్రామాల్లో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ రోజు గ్రీవెన్సల్లో పాడా ఆఫీస్ దగ్గర కూడా ఇవాళ రైతులందరూ చేబ్రోలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నట్టు మాకున్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే కనుక ఇంకా మేము అధికారులతో కరెక్ట్ చేసుకుంటాం. దగ్గర దగ్గర 1200-1300 ఎకరాలు పత్తి పంట వేయటం జరిగింది. ఈ రోజు ఒక కంపెనీ విత్తనాన్ని తీసుకోవటం వల్ల దగ్గర దగ్గర సుమారు 400 ఎకరాల్లో పత్తి పంట సరిగా రావటం లేదని రైతులందరూ ఆందోళన చెందడం జరుగుతుంది. తక్షణం ఈ ప్రభుత్వాన్ని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని తక్షణం దీని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కలెక్టర్ గారిని, అధికారులందరినీ కూడా, వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులందరినీ మేము కోరుతా ఉన్నాం రైతుల తరపున.
వెంటనే చర్యలు తీసుకోకపోతే రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పటికే అనేక రకాలుగా రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. కాబట్టి తక్షణం మీరు చర్యలు తీసుకొని వెంటనే వారికి ఉపశమనం కలిగించాలి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
బాధిత రైతులు ఎవరైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే.